ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనః సంఘాః సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. దేవతలు మందరగిరి పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రాన్ని మధించి కల్పవృక్షము, చింతామణి, అమృతము, చంద్రులను సంపాదించినట్లుగా నీ పరమభక్తులు విద్వాంసులు తమ మంచి మనసులను కవ్వంగా చేసి దృఢభక్తి అనే త్రాడు కట్టి వేదాలనే మహాసముద్రాన్ని మధించి దాని నుండి భక్తులకు కల్పవృక్షము, కామధేనువు, చింతామణి వంటి వాడును, నిత్యానంద అమృతమూర్తియు, మోక్షలక్ష్మి స్వరూపుడును అయిన పార్వతీ సమేతుడైన సదాశివుని పొందుచున్నారు.